హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Mini Natu kollu farm. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నన్నైతే మీరు క్షమించాలి, ఎందుకంటే గత సిక్స్ డేస్గా నేనైతే అప్డేట్స్ ఇవ్వలేదు. మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తానని చెప్పాను, కాకపోతే నేను అప్డేట్స్ అయితే ఇవ్వలేకపోయాను. ఎందుకంటే నాకు కొన్ని పర్సనల్ ఇష్యూస్ ఉండడం వల్ల అయితే నేనైతే బయటకు వెళ్ళాల్సి వచ్చింది ఫ్రెండ్స్. నేనైతే నిన్నే వచ్చాను. వచ్చి మన కోళ్ళు చూడగా మన కక్కిరాయి పిల్లలు, ఎర్రోడు పిల్లలు అయితే ఒక్కటి కూడా లేదు. చూడండి ఫ్రెండ్స్, ఇవే ఆ రెండు. వీటికైతే ఒక్క పిల్ల కూడా మిగలలేదు. ఇదైతే మన కక్కిరాయి, ఇది మన ఎర్రోడు. ఈ ఎర్రోడు తాలూకు పిల్లలు అయితే నేను మీకు చూపించలేదు, వీడియో అయితే తీయలేదు ఫ్రెండ్స్. దీని అయితే పన్నెండు పిల్లలు ఉండేవి, మీకైతే ఎనిమిది పిల్లలకైతే అప్డేట్స్ ఇచ్చాను. తర్వాత ఇప్పుడైతే ఒక పిల్ల కూడా లేదు ఫ్రెండ్స్. పెట్టనైతే మీకు చూపించాను కదా ఫ్రెండ్స్, ఇదైతే పన్నెండు పిల్లలు అయితే చేసింది. ఇప్పుడైతే ప్రజెంట్ ఎనిమిదే ఉన్నాయి. ఈ పిల్లలు అయితే ఒక్కటి కూడా అయితే చనిపోలేదు. కుక్కలు పిల్లులు అయితే పట్టుకెళ్ళిపోయాయి ఫ్రెండ్స్. నాకైతే చాలా బాధ వేస్తుంది. దగ్గర ముప్పై పిల్లలు అయితే మిస్ అయిపోయాయి. మన డేగ పెట్ట, నెమల పెట్ట తాలూకు పిల్లలు కూడా అయితే మిస్ అయిపోయాయి ఫ్రెండ్స్. అవి అయితే నాలుగు పిల్లలు అయితే ఉన్నాయి. వాటిని అయితే నెక్స్ట్ వీడియోలో చూపిస్తా ఫ్రెండ్స్. ఆ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్.